Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఆంగ్లమానంలో చివరి మాసం వచ్చినటువంటి ఫలితం ఏమో శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. గోచార పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా సంబంధ బాంధవ్యాల విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్తమామలు, వియంకులు మొదలైనటువంటి వాళ్ళ యొక్క అతి జోక్యం వల్ల భార్యాభర్తలకు సంబంధించినటువంటి అంశాలు అవ్వచ్చు, కుటుంబపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయంలో మాత్రం కొన్ని అపోహలు, అపార్థాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. భార్యాభర్తలు సఖ్యతగా చక్కగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది వ్యక్తుల యొక్క అతి జోక్యం నివారించకపోతే పచ్చగా ఉన్నటువంటి కాపురంలో అపార్థాలు, అపోహలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వివాహ జీవితం, కుటుంబ జీవితానికి సంబంధించినటువంటి అంశానికి సంబంధించి మేషరాశి జాతకులు తప్పనిసరిగా ఈ మాసం మాత్రం ప్రాధాన్యత ఇవ్వాలి. ఏమైనా అపోహలు, అపార్థాలు వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేయటంతో పాటు అత్తమామలవచ్చు, వియ్యంకులవచ్చు, లేదా ఇతర మూడో వ్యక్తి యొక్క ప్రమేయాన్ని మీరు తప్పకుండా నివారించవలసిందే. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు అయితే బాగున్నాయి. ఏ ఒక్క వ్యక్తికి మన రుణగ్రస్తుడిగా ఉండకూడదు. ఎంతో కాలంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం, ఏదో రకంగా ధనాన్ని సమీకరించి ఒక స్థిరమైనటువంటి ఆదాయ మార్గం వచ్చేటువంటి వనరులు కావాలని కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. వ్యాపార సంబంధమైన అంశాలు అవ్వచ్చు, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు, చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో వృత్తి, ఉద్యోగం, ఆర్థికపరమైనటువంటి అంశాలన్నీ కూడా చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే మనం చూడొచ్చు. వ్యాపారాన్ని విస్తరిస్తారు, లేదా కొత్త వ్యాపారం, కొత్త ఉద్యోగం, కొత్త కొలువుని మీరు చూసుకోవటానికి ప్రయత్నం చేయటానికి ఇది అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయం. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం మీరు చాలా జాగ్రత్త వహించాలి. కొన్ని సందర్భాల్లో జీర్ణ వ్యవస్థకి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి సమస్య అధికమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కంటి చూపుకి సంబంధించినటువంటి అంశాలు, కంటికి సంబంధించినటువంటి అనారోగ్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రహస్య స్నేహితులు, రహస్యంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో మీకున్నటువంటి సంబంధ బాంధవ్యాల్ని తెలుసో తెలియకో మీకు మీరుగా బహిర్గతం చేసుకోవటం వల్ల వివాహ జీవితంలో ఇబ్బందులు పొడచూపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సంతానానికి సంబంధించినటువంటి అంశాలు, వాళ్లకు సంబంధించినటువంటి భవిష్యత్తు, విద్య, ఉద్యోగం, వీటి గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఏకాగ్రత వహించలేకపోవటం, మీ మాట వినకపోవటం, తద్వారా సంతానానికి మీకు కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానం పట్ల కూడా విశేషంగా శ్రద్ధ వహించటం చెప్పదగిన సూచన. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో స్థిరమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆదాయ వనరు కావడానికి, అలా రూపు సంతరించుకోవడానికి కొత్త ప్రణాళికని రూపొందించడంతో పాటుగా కొంతమంది వ్యక్తులను ఎంచుకొని భాగస్వాములుగాను మీ అనుచరులుగానో ప్రతినిధులుగానో ఉంచుకుంటూ కొత్త వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. లేదా ఉన్న వ్యాపారంలోని మార్పులు చేర్పులు చేసి వాటిని విస్తరించేటువంటి అవకాశం ఉంటుంది. వీటి ద్వారా ఆర్థికంగా ధనం లభిస్తుంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు మాత్రం చాలా బాగున్నాయి. ఫలవంతమైనటువంటి ఆదాయ వనరుని రాబోయే ఆంగ్లమానానికంటే కూడా ముందే పొందేటువంటి అవకాశాలు కూడా తప్పనిసరిగా కనబడుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మేషరాశి జాతకులకు సంబంధించినటువంటి వాళ్ళలో రాజకీయపరమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ యోగం ఉంది.
మీరు ప్రయత్నం చేస్తే ప్రత్యక్ష లేదా పరోక్ష ఎన్నికల్లో అవ్వచ్చు, నామినేటెడ్ పోస్టులు అవ్వచ్చు, పదవీ యోగం కూడా కనిపిస్తూ ఉంది. ఒకవైపు తీక్షణమైనటువంటి ఏలినాటి శని నడుస్తూ ఉన్నప్పటికీ కూడా కొన్ని ఇతర గ్రహాల యొక్క పరిస్థితుల వల్ల ఇంట్లో వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయ భేదాలే తప్ప మిగతా అంశాలన్నీ కూడా చాలా సానుకూలవంతంగా ఉండబోతున్నాయి. విద్యార్థులు ఏకాగ్రతతో ప్రయత్నాన్ని కొనసాగిస్తే అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వివాహం కానటువంటి వాళ్ళకి, వివాహ జీవితం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కొద్ది కాలం తర్వాత వివాహం జరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకి కొత్త ఉద్యోగ అవకాశాలు, కొత్త కొలువులు తప్పనిసరిగా మీకు లభించేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం ఎక్కువ దూరం ప్రయాణం చేయటం, విరామం లేకపోవటం, విశ్రాంతి లేకపోవటం, అర్ధరాత్రి అపరాత్రి వరకు కూడా నిద్రపోకపోవటం, ఇది మానసికమైనటువంటి ఆందోళనని, శరీర అలసటని పెంచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మేషరాశి జాతకులు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ శారీరక శ్రమను తగ్గించుకోవటం, మానసికమైనటువంటి శ్రమ పెరగకుండా విశ్రాంతి తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి కాలభైరవ రక్షను మెళ్ళో ధరించటం వల్ల యోగదాయకమైన ఫలితం లభిస్తుంది. మంగళవారం పూట మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా కాలభైరవుణ్ణి కానీ వీరభద్రస్వామి వారిని కానీ విశేషంగా సందర్శన చేసి వారికి అభిషేక క్రతువును జరిపించిన, కాలభైరవ అష్టకాన్ని అనునిత్యం వింటున్నా, చదువుకుంటున్నా సకల సంకటములు తొలగిపోవటమే కాదు, ఏలినాటి శనిలో మీరు అద్భుతమైనటువంటి అంశాలు అంటే కెరియర్కు సంబంధించిన అంశాల్లో కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం, కొత్త ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు అనుకూలవంతమవుతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా లభించే అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.